నా చెప్పండి, అంటే గతంలో ఇండిపెండెంట్గా పోసారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నారు, విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా విజయావకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎస్ teenmar mallanna లాంటి వాడు ఉండాలి మా కోసం అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఒక బీజేపీ బీఆర్ఎస్ తప్ప అన్ని పార్టీలు ఇవాళ మద్దతు చేస్తూ మా వెన్నంటూ నిలుస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు కానీ ఉపాధ్యాయ సంఘాలు కానీ అన్నీ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈసారి మా teenmar mallanna గెలవాలని చెప్పి అటు నిరుద్యోగులు కానీ, ఇటు పట్టభద్రులు కానీ, ఉద్యోగస్తులు కానీ, పెన్షనర్లు కానీ, ప్రైవేట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ అందరూ ముక్త కంఠంతో చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా ఎవరెవరైతే నా మీద నమ్మకంతో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ నమ్మకం కోసం నిలబెట్టుకునే విధంగా రేపు పొద్దున నా పనితనం ఉండబోతూ ఉంది.
అంటే గతంలో 92,000 ఓట్ల వరకు వచ్చాయి, ఈసారి ఎన్ని ఓట్లు పోలే అవకాశాలు, విజయావకాశాలు, అంటే మల్లన్నకి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
రేపు మల్లన్నకి ఎందుకు ఓటేయాలంటే ఇగో పక్కన సార్ ఉండి అడుగు, ఈ సార్ని అడుగు చెప్తాడు.
తీన్మార్ మల్లన్నకు ఎందుకు ఓటేయాలంటే, యువకులారా మీ తరఫున ప్రశ్నించే గొంతుగా teenmar mallanna. తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఇవ్వక ముందు నుంచి కూడా ఆయన ప్రజల కోసము, యువత కోసము, నిరుద్యోగుల కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి భవిష్యత్ తరాలకు పనికొచ్చే ఒక నవ యువకుడు, ఆయన సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి పనికొచ్చే యువకుడు. రాజకీయాల్లో ఇట్లాంటి యువకులు కావాలి. కాబట్టి teenmar mallanna యొక్క గెలుపు నల్లేరుపై నడక. ఇది పెద్ద అసలు పోటీ లేదు.
మీరే చెప్పండి అన్న, ఎందుకు ఓటేయాలంటే?
ఇక్కడ ఒకటి గమనించాల్సింది, ఇదే ప్రశ్న మాకు ఆపోజిట్గా నిలబడినటువంటి వ్యక్తులను అడుగు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని అడిగితే ఎందుకు ఓటేయాలంటే 46 జీవో తీసుకొచ్చి నిరుద్యోగుల కన్నీళ్లు చూసినందుక, 317 జీవో తీసుకొచ్చి ఉద్యోగస్తుల కళ్ళలో నీరు చూసినందుక, అంటే దేనికోసం ఓటేయాలి ఆ పార్టీలకు అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. teenmar mallannaకి ఎందుకు ఓటేయాలనేది ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. ఎందుకు ఓటేయబోతా ఉన్నారో రేపు పొద్దుగల ఓటేసిన తర్వాత 5 తారీఖు నాడు రిజల్ట్లో చూస్తారు మీరు.
అంటే ప్రధానంగా విద్యార్థులు అంటే నిరుద్యోగులు 46 జీవో పైన ఎక్కువ ఫోర్స్ చేస్తున్నారు, అంటే జీవోను రద్దు చేయాలి అని ఒకటి అంటారు. మీరు రేపు పొద్దున గెలిస్తే ఆ జీవో రద్దుకి ఎలా ప్రయత్నం చేస్తారు?
100% ఆ జీవోకు సంబంధించినటువంటి ఏ అంశం మండల్లో వచ్చినా దాన్ని వ్యతిరేకించుడే. ఆ జీవో రద్దు కోసం ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఒత్తిడి జరుగుతుంది. ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది ఆ విషయంలో.
అంటే ప్రధానంగా కేటీఆర్ మీ పైన ఆరోపణలు చేస్తున్నారు, అంటే నవీన్ ఒక బ్లాక్ మెయిలర్, మల్లన్న బ్లాక్ మెయిలరు, అంటే మరో నయీం వస్తాడు గెలిస్తే అని.
వాని కేటీ రామారావు గురించి నేను మాట్లాడు అని ప్రజలు తిరస్కరించారు. కేటీ రామారావు అనేటువంటి వ్యక్తి ఫేడౌట్ అయిపోయిన వ్యక్తి. ప్రజలు మొన్న అసెంబ్లీలో ఎన్నికల్లో మీరు పనికిరారా చెత్త వెదవాలని చెప్పి బయటికి వెళ్ళగొట్టిరు. పార్లమెంట్లో అదే పరిస్థితి. ఒక విలువలేనటువంటి వ్యక్తి, ఒక ఏది వాళ్ళ నాయన పాస్పోర్ట్ల బ్రోకర్ దగ్గర నుంచి చూసుకుంటే వాని అన్న కల్వకుంట్ల కన్నారావు జైలు, ఇప్పుడు చెంచల్ కూడా జైల్లో ఉండు. వాళ్ళ కుటుంబానికి సరిపోయేటువంటి పదాలన్నీ బయటికి సరిపోవు, అవి వాళ్ళకి పేటెంట్ లెక్క నిలబడి అవి వాళ్ళే చూసుకుంటారు. రెండో విషయం ఏంటంటే కేటీ రామారావు మాటల్ని వాళ్ళ సొంత క్యాడరే విశ్వసిస్తలేరు, ప్రజలేం విశ్వసించే పరిస్థితులు లేరు.
అంటే రేపు నిన్న కూడా అంటే కేసీఆర్ కేటీఆర్ పైన ఆరోపణలు చేస్తారు, అంటే మీకు
ఆరోపణ కాదు, నిజం.
సార్. అంటే కేటీఆర్ కేసీఆర్ పై ఫ్యామిలీ ఎందుకు అంటే మల్లన్నకు అన్యాయం జరిగిందా, తెలంగాణ సమాజానికి అన్యాయం జరిగింది అని చెప్తారు?
ఇది కేసీఆర్ నాకు పాలోడా చుట్టమా? ఆయన ఇంటి పక్క పడిన ఇల్లు ఉందా? ఆయన గెట్టు పక్క పడిన గెట్టు ఉందా? తెలంగాణ జనాన్ని పట్టభద్రులను మోసం చేసిండు కాబట్టి బరాబర్ కేసీఆర్ను కేటీఆర్ను ప్రశ్నిస్తాం, అడుగుతాం, కడిగి పారేస్తాం. ఈ నెల వచ్చే నెల 4 తారీఖు దాకానే ఛాన్స్ ఉంది, కేటీ రామారావు కోడ్ ఉంది కాబట్టి ఈ లోపే పారిపోయేది ఉంటే పారిపోవాలి, లేకపోతే మాత్రం పట్టుకొచ్చి జైలు వేస్తాం.